తుమ్ ఓ తుమ్మదా ఎంత తుంటరోడుగో విందుడు తుమ్మ్యద తుమ్మదా ఓ తుమ్మ్యద ఎంత తుంటరోడుగో విందుడు తుమ్మ్యద ఓ యశోదమ్మనీ కొడుకు తుమ్మదా ఎంత తుంటరోడుగో విందుడు తుమ్మదా తుమ్మ్యద ఓ తుమ్మ్యద ఎంత తుంటరోడు గో విందుడు వెన్నతిన్నటి లోటితో మెల్లు తింటా ఉన్నాడు వెన్నతిన్నటి తోలి నిన్ను తింటా ఉన్నాడు అని పట్టుకుందామంటే వాడు తుమ్మెదా యనికి చిక్కని వాడే తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరాడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత తుంటరాడు గోవిందుడు తుమ్మెదా అల్లరి వాడన్నారు చల్లని వాడన్నారు అల్లరి వాడన్నారు చల్లని వాడన్నారు అల్లరంతా చేసివాడు తుమ్మెదా అల్లరంత చేసి తుమ్మెదా తుమ్మెద చేసివాడు తుమ్మెదా తుమ్మెద తుమ్మెద ఓ తుమ్మెద ఎంత తుందరోడు గోవిందుడు తుమ్మెదా తుమ్మెద ఎంత తుంటరో గోవిందుడు ఓ యశోధమ్మ నీ కొడుకు తుమ్ ఎంత తుంటరో గోవిందుడు తొమ్మిద ఎంత తుంటరో గోవిందుడు తొమ్మిద గోవర్ధనగిరి నెత్తి గోవలను కాపాడి గోవర్ధన నెత్తి గోవలను కాపాడి యశోధమ్మ ఇంటిలోన తొమ్మద ఈ మూల దాగినాడు తుమ్మెదా యశో ఇంటిలోన తుమ్మెదా ఈ మూల తుమ్మ్యద ఓ తుమ్మెదా తుమ్మెదమ్మెద ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మ్యద ఓ తుమ్మ్యద ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మెదా నారాయణ అవతారం శ్రీకృష్ణుని కృష్ణుని నారాయణ అవతారం శ్రీ కృష్ణుని నా హాలు కంసు వాసుదేవుని కొడుకంట తుమ్మ్యద కంసు అల్లుడంట ఢంఠ తుమ్మ్యద వాసుని కొడుకంఠ తుమ్మెద తుమ్మ్యద తుమ్మ్యద ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మ్యద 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 ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మ్యదా ఓ యశోదమ్మ నీ కొడుకు తొమ్మిదా ఎంత తుంటరోడు గోవిందుడు తొమ్మద తొమ్మిదా ఓ తొమ్మిదా ఎంత తుంటరోడు గోవిందుడు తొమ్మిదా ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మ్యద ఎంత తుంటరోడు గోవిందుడు తుమ్మ్యదా